వ్యక్తమవుతోంది. వనపర్తి జిల్లా నాగవరం రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రైతులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులు దూరదర్శన్తో మాట్లాడుతూ గత ప్రభుత్వంలాగా రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేయలేదని, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకున్నారన్నారు. రైతుల మేలు కోరి ఈ నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నామని రైతులు పేర్కొన్నారు.
మాకు ఈ 2024 సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎక్కిన రోజు మాకు ఒక మాట ఇచ్చిండు, ఈ 6 నెలల 2 లక్షల రుణమాఫీ చేస్తాని. ఎంపీ ఎలక్షన్లో ఎంతోమంది ప్రతిపక్షాలు కొట్టలాడి ఏం చేసినా ఈరోజు మాకు ఎంతో ధైర్యంగా ఈరోజు మాట తప్పకుండా ఈరోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినందుకు వారికి మేమంతా ధన్యవాదాలు చేస్తున్నాం.
గత 5 ఏళ్ల కింద ఒక 25,000 లోన్ తీసుకున్నా. ఆ గత ప్రభుత్వం ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తా అని చెప్పి ఒక మాటలు చెప్పింది, కానీ మాపైతే చేయలేదు. మిత్తి పెరిగిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను ముఖ్యమంత్రి అయిన ఎమ్మడే 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతానైనా అని చెప్పిండు. మాట నిలబెట్టుకున్నాడు. గత 10 ఏళ్ల కింద కూడా 15 ఏళ్ల కింద కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఎట్లా చెప్పి ఒకటేసారి 2 లక్షల మొత్తం రుణమాఫీ ఎట్లా చేసిండో, ఈ రేవంత్ రెడ్డి కూడా మాకు ఎంతో ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాక మాకు ఎంతో ఆనందంగా ఉంది.
నాకు 80,000 రూపాయలు రుణమాఫీ అయినందుకు, నా పేరు ఫస్ట్ విడతల వచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదములు. రైతులందరి తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సార్, మాకు నాగవరం గ్రామంలో 1 ఎకరా 16 గుంటలు ఉన్నది. సింగిల్ విండో అప్పుగా ఒక 25,000 తీసుకున్నా సార్. ఇప్పుడు అది మాఫీ అయింది.